ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు అడిషనల్ కలెక్టర్ గారికి మరియు ఆర్టీఓ గారికి.
హృదయాన నిలిచావు. మా పల్లె పొత్తిళ్ళ మందార పువ్వు, పేదోళ్ళ హృదయాన నిలిచావు. అందుకో బాపూజీ నీ వందనాలు, లక్ష్మణ్ బాపూజీ మా వందనాలు. అందుకో బాపూజీ నీ వందనాలు, లక్ష్మణ్ బాపూజీ మా వందనాలు. మా పల్లె పొత్తిళ్ళ మందార పువ్వు, పేదోళ్ళ హృదయాన నిలిచావు.
కొండా లక్ష్మణ్ బాపూజీ కొండా లక్ష్మణ్ బాపూజీ
अमर रहे। अमर रहे।
अमर है, अमर रहे।
ఓ గంగాధరన్న, మీరు కొంచెం కిందికనండి, పైకన్నా వెళ్ళండి, కొంచెం కిందికన్నా జరగండి.
అన్న, అన్న, సార్, ఒక్క నిమిషం.
Sir, sir, sir.
Sir, ఆగండి ఒక్క నిమిషం.
జోహార్, జోహార్. జోహార్, జోహార్.
జై మార్కండేయ. మాజీ కౌన్సిలర్ గురు.
తన పద్మశాలి సామాజిక వర్గాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఎప్పటి నుంచో పోరాటం చేశారు. ముఖ్యంగా తను ఈ పద్మశాలి కుటుంబ సభ్యులందరూ కూడా ఆర్థికంగా అలాగే రాజకీయంగా ఎదగాలని కూడా తన ముఖ్య పాత్ర పోషించారు. తొలి దశ ఉద్యమంలో తన మంత్రి పదవిని కూడా త్యాగం చేసి మన ఉద్యమానికి ఒక ఊపుని తీసుకొచ్చారు. అలాగే మలి దశ ఉద్యమంలో తన ఇంటి, తన నివాసాన్ని త్యాగం చేసి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం గురించి తన మొత్తం జీవితాన్ని కూడా ధారపోశారు. అలాగే తన ఆశయాన్ని కూడా మనం అందరం ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
జయంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహించిన అదేవిధంగా వేదిక ముందు ఉన్నటువంటి పద్మశాలి సోదర సోదరీమణులందరికీ మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలి. ఆయన చేసిన త్యాగము, మరి తెలంగాణ ఉద్యమంలో తను పోషించిన పాత్ర, నిజాం వ్యతిరేక ఉద్యమంలో కూడా తన క్రియాశీల పాత్ర పోషించాడు. మరి తెలంగాణ తొలి ఉద్యమం, మలి ఉద్యమం ఇవన్నీ ఒకసారి గుర్తు చేసుకొని భావి తరాలకు ఒక స్ఫూర్తిదాయకమైన జీవితాన్ని గడిపిన వ్యక్తి మన తెలంగాణ గాంధీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. మరి అలాంటి వ్యక్తికి ఈరోజు నివాళులు అర్పించడం నా అదృష్టంగా భావిస్తూ మరి నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు.
ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ జ్యోతి గారు, అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గౌతమ్ రెడ్డి గారు, అదేవిధంగా డిఆర్డిఓ గారు, మనకి వలస పాలన నుంచి మనకి సపరేట్గా తెలంగాణ అనేది అవసరమని 1952లోనే మనము మద్రాసు నుంచి విడిపోయిన తర్వాత మన భౌగోళిక స్వరూపము, మనకు ఉన్నటువంటి ప్రకృతి వనరులు, మనకు ఉన్నటువంటి వెనకబాటుతనంతో మనము వలస పాలనలో ఉన్నాము. మనం ఖచ్చితంగా సపరేట్గా అవసరమని తొలి దశ ఉద్యమంలో ప్రధాన భూమిక పోషించడం మహనీయులు. ఆయన వెనుకబడిన వర్గాలకు మనకి ఆదర్శప్రాయుడు. ఆయన బడుగు నిమ్న వర్గాలకి ఎంతో సేవ చేసి 2012 వరకు కూడా జీవించున్నారు. మరి తర్వాత ఉద్యమంలో కూడా పార్టిసిపేట్ చేసి ఆయన లైఫ్ సాక్రిఫైస్ చేశారు. ఏ విధంగా అంటే ఆయన కుటుంబం పట్టించుకోవడం కంటే సొసైటీ, తెలంగాణ అని చివరి వరకు కూడా పోరాటం చేసి మనం ఈరోజు తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పాటు చేసుకొని మరి మనం మన పరిపాలన మనం చేసుకుంటున్నటువంటి సదవకాశంలో ఉండడం అంటే అటువంటి మహనీయుల కృషి ఫలితంగా మనం స్వేచ్ఛావాయువులు పీలుస్తూ ఉన్నాము. కాబట్టి రాబోయే తరాలు ఆయన చేసినటువంటి ఆయన జీవితం మనం ఆదర్శంగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో మనందరం కూడా ఆ విధంగా ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా కుల పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి బాపూజీ లక్ష్యాలంటే మరి తెలంగాణ సాధించడమే కాకుండా ఆనాడు భారతదేశం కోసం ఎట్లాగైతే పోరాటం చేసిరో దాని తర్వాత తెలంగాణ సాధించడం కోసం ఎంతో పోరాటం చేసిరు. ఆయన లక్ష్యం ఏంటంటే తెలంగాణ సాధించుకోవడం, నిజాం పాలన నుంచి ఆ నిజాం పాలకుల సంఖ్యల నుంచి వెళ్ళి మన తెలంగాణ పౌరులందరినీ విముక్తి కోసం మరి రాష్ట్ర సాధన కోసం ఆయన కృషి చేసిరు. కాబట్టి మరి ఏదైతే తొలి దశ మలి దశ పోరాటంలో మన బాపూజీ గారు ఎప్పుడు ముందున్నారు. ఈ రాష్ట్రం కోసం నిరంతరం చివరి క్షణం వరకు ఎప్పుడు పోరాడుతూనే ఉన్నారు. ఆయన మరణించే చివరి క్షణం వరకు కూడా ఈ రాష్ట్రం కోసం ఆలోచించిన ఏకైక వ్యక్తి. మరి అలాంటి వ్యక్తికి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఘన నివాళులు అర్పించాలని చెప్పేసి అందరినీ మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. మరి బాపూజీ గారు గాంధీజీ గారి ఫాలోవర్ గారు కాబట్టి ఆయన ఎప్పుడు శాంతియుతంగా మాత్రమే పోరాటం చేయాలి, ఎలాంటి కొట్లాటలు పెట్టుకోవద్దు, మరి కొట్లాటలతోటి ఏది సాధించలేము, శాంతియుతంగా మనం నిరసన చేసిన రోజునాడే మనం ఈ తెలంగాణ సాధించుకోగలుగుతామని చెప్పేసి ఆయన ముందుకెళ్ళడం జరిగింది. అలాగే ఆయన మంత్రి పదవిని కూడా, మరి ఎలాంటి మంత్రి పదవి అయినా కూడా నాకు ఈ మంత్రి పదవి గడ్డి పూసతో సమానం అని చెప్పేసి తీసేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ మనందరికీ ఆదర్శంగా నిలిచారు. అలాగే కుటుంబాన్ని కూడా నాకు ఈ ఇద్దరు ఈ ముగ్గురు నా భార్య పిల్లలే కాకుండా నా కుటుంబం అంటే నా రాష్ట్రం మొత్తం నా కుటుంబం అని చెప్పేసి ఆయన ఆలోచించి ఈ రాష్ట్రం కోసం ఏనాడైతే పోరాటానికి దిగిర్రో ఆనాడే ఈ రాష్ట్ర ప్రజలందరూ నా పిల్లలు అని చెప్పేసి ఆయన అనుకున్నారు. కాబట్టి మరి ఆయన ఈ స్వాతంత్రం కోసం మన రాష్ట్రం కోసం ఎంతో కృషి చేశారు. అలాగే ఇంకొక విషయం, 97 సంవత్సరాలలో ఎముకలు కొరికే అంత చలిలో కూడా ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఆయన నిరసన చేస్తున్నప్పుడు నేను ఈ రాష్ట్రం కోసమే, ఈ సాధన కోసమే నేను పోరాటం చేస్తున్నాను, నాకు ఈ ప్రజల ఆలోచన, వాళ్ళ సంతోషం, వాళ్ళ సుఖం మాత్రమే నాకు కావాలి. ఈ రోజు నిజాం పాలకుల్లో మేము ఎట్లా బానిసల్లా బ్రతుకుతున్నామో మరి రానున్న భవిష్యత్తు తరాలు అందరూ ఫ్రీడంగా బ్రతకాలి, ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉండద్దు, మేము స్వాతంత్రంగా ఉండాలని చెప్పేసి అందరికీ ఈ నిజాం పాలకుల ఈ సంఖ్యలను తెంపి మా అందరికీ ఈ యొక్క ఫ్రీడంగా మా అందరికి ఇచ్చినందుకు చాలా చాలా సంతోషం. అలాగే భవిష్యత్తు తరాలకి ఒకటే విషయం చెప్పాలి ఖచ్చితంగా, రేపు ఎవరైతే భవిష్యత్తు తరాల్లో ఉంటారో మరి బాపూజీ అంటే ఏంటిదని కథలు కథలుగా వాళ్ళ తల్లిదండ్రులు కానీ గురువులు కానీ ప్రతి స్కూల్లో కానీ ప్రతి ఇంట్లో కానీ మన కోసం మన రాష్ట్రం కోసం ఎంతమంది నాయకులు మహావీరులు కష్టపడితే మనం ఇవాళ ఈ స్వరాజ్యాన్ని మనం సొంతం చేసుకున్నాం అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. అట్లాగే ఈ రోజు ఉన్న గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏం చేసిర్రు అని అంటే ఖచ్చితంగా మన దేశం కోసం మన రాష్ట్రం కోసం పోరాడిన నాయకులకి ఎక్కడ కూడా తగ్గుముఖం లేకుండా మరి హ్యాండ్లూమ్ టెక్స్టైల్ కి బాపూజీ గారి పేరు పెట్టడం, అలాగే మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ గారి పేరు పెట్టడం, దశలో మలిదశలో పోరాడిన వ్యక్తుల్ని ఎప్పుడు పైన ఉంచాలి, వాళ్ళ పేరు చిరస్మరణీయంగా ఉండిపోవాలి, రానున్న తరాల వాళ్ళు కూడా వాళ్ళని ఎప్పుడు గుర్తు చేసుకుంటూ ఉండాలి, ప్రతిరోజు ప్రతి క్షణం గుర్తు చేస్తూ ఉండాలని చెప్పేసి ఆ ఆలోచనతోని వాళ్ళ పేర్లు పెట్టడం జరిగింది. రేపున్న భవిష్యత్తు తరాలు కూడా ఖచ్చితంగా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కథలు కథలుగా చెప్పుకోవాలి. మా కోసం ఎంతమంది పోరాటం చేస్తే ఈ తెలంగాణ సాధించుకున్నాము, మనం ఎంత ముందుకెళ్ళాము, ఇలాంటి ఒక సంఖ్యలు తెంపి మన కోసం ముందుకు తీసుకొచ్చిన కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, మాకు ఇంత మంచి ఫ్రీడమ్ అందించినందుకు. అలాగే పద్మశాలి తెలియజేస్తూ మరి అలాంటి నాయకుడు మన మధ్యలో లేనందుకు చాలా బాధగా ఉంది. అలాంటి నాయకుడిని ప్రతిరోజు గుర్తు చేసుకొని మనం ఈ రాష్ట్రంలో ప్రతి పౌరుడు తన బాధ్యతగా తీసుకొని రాష్ట్రాన్ని మంచి బాటలో నడిపిస్తూ ఉంటే ఆయన ఖచ్చితంగా నిజమైన నివాళులు అర్పించినట్టే. మనం అందరం ఆయనకు నిజమైన నివాళులు అర్పించాలంటే మనం పౌరులుగా మనం రాష్ట్రానికి ఏదో ఒక మంచి చేస్తూ ఉండాలి, రాష్ట్ర ప్రజలందరూ ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
అతి సామాన్య జీవితం గడుపుతూ అటు స్వతంత్రం కోసం, తర్వాత తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పరితపించిన శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. కొండా లక్ష్మణ్ బాపూజీ గారి గురించి మనం ఈరోజు మరొకసారి స్మరించుకోవడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రత్యేకమైన గుర్తింపు ఇచ్చి అప్పుడున్న ప్రభుత్వం వారి పేరు మీద హార్టికల్చర్ యూనివర్సిటీ పెట్టడం ఇవన్నీ కూడా చేసిన విషయం తెలుసు. జగిత్యాల పట్టణంలో మరి ఈనాడు ఏర్పాటు చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహం గతంలో అక్కడ పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసుకున్నాం. అప్పుడు నన్ను ఆహ్వానించి మిత్రులు గంగాధర్ గారు అనుకుంటా అప్పుడు అధ్యక్షులు, ఆ అధ్యక్షన అప్పుడు విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాంటి అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి ఎప్పుడైనా కానీ మనం గొప్ప వాళ్ళని స్మరించుకోవడానికి ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటాం. అందరూ అనుకున్నట్టు ఇవాళ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఈ భారతదేశ స్వాతంత్రం కోసమే పోరాడిన వ్యక్తి కాబట్టి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అందరి వాడు, పద్మశాలి సామాజిక వర్గానికి చెందినవారు కాబట్టి కొంత బంధుత్వాలు పరిచయాలు ఉంటారు కాబట్టి ఎక్కువ మంది పాల్గొంటారు, ఆ ప్రాంతంలో ఏర్పాటు చేసుకుంటారు, అది రకరకాల జరుగుతుంది. కానీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి సేవలు అందరికీ అందినాయి భారతదేశంలో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పి మరొకసారి సందర్భంలో గుర్తు చేస్తా ఉన్నాను. వారు ఒక చేనేత కుటుంబం నుంచి వచ్చినారు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హ్యాండ్లూమ్ టెక్స్టైల్ యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేద్దాం, దానికి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరును ప్రకటించడం కూడా హర్షణీయం. మీ అందరి పక్షాన, నా పక్షాన శ్రీ రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇంతకుముందు మిత్రులు ఎలేటి నర్సయ్య గారు, మాజీ కౌన్సిలర్ గారు చెప్పారు, ఈ పద్మశాలి సేవా సంఘానికి నా వంతుగా మొదటిసారి ఒకసారి గెలిచాం. ఇంతకుముందు ఓడిపోయినప్పుడు కూడా అప్పుడు ఎంపీ గారి సహకారంతో కావచ్చు, నేను వచ్చిన తర్వాత కావచ్చు, కొన్ని కార్యక్రమాలు చేసినాం. ఇప్పుడు కూడా మళ్ళీ అమ్మవారి ఆలయం కూడా అక్కడ కడుతున్నారు. చాలా మంది అన్ని వర్గాల వారు వెళ్తారు. ఇవాళ ఈ కార్యక్రమంలో కూడా చూస్తూ ఉంటే అన్ని వర్గాల వారు కూడా కూర్చొని ఉన్నారు కార్యక్రమాల్లో. ఆ మోతే రోడ్ బాగాలేదు. నేను గౌరవ జడ్పీ CEO గారు ఇక్కడ ఉన్నారు, వారిని కోరుతా ఉన్నా, ఆ గోవిందపల్లి నుంచి అక్కడ అమ్మవారి టెంపుల్ ఏదైతే ఉన్నదో అక్కడ రోడ్కు కొంచెం మట్టిని మంజూరు చేయాల్సిందిగా నేను శ్రీ గౌతమ్ రెడ్డి గారిని వేదిక ద్వారా కోరుతా ఉన్నా. ఎందుకంటే నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. నవదుర్గ సేవా సమితి తరఫున మీ సహకారం ఉండాలని చెప్పి కూడా కోరుతూ, మరి ఎల్లవేళలా అన్ని వర్గాలకు అందుబాటులో ఎలా ఉంటున్నామో పద్మశాలి వర్గానికి కూడా ఇంతకుముందు చెప్పినట్టు తప్పకుండా అందుబాటులో ఉంటాం. ఈ జిల్లా కేంద్రం అయింది. ఇప్పటికే ప్రతి కుల సంఘానికి కూడా మన జిల్లా కేంద్రంలో ఎట్లయితే హైదరాబాద్లో రాష్ట్ర స్థాయిలో వసతి గృహాలు ఇచ్చారో ఇక్కడ కూడా జిల్లా స్థాయిలో వసతి గృహాలు అన్ని వర్గాల వారికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, దాంతోపాటుగా అగ్రవర్ణ పేదలకు కూడా ఉండే విధంగా నేను గతంలోనే రిప్రజెంటేషన్ ఇచ్చిన దాంట్లో అప్పుడున్న కలెక్టర్ యాస్మిన్ బాషా గారు ప్రొసీడింగ్ కూడా ఇచ్చారు. అందులో పద్మశాలి సేవా సంఘానికి 1 ఎకరం చొప్పున కూడా మనం టిఆర్ నగర్లో మంజూరు చేసుకున్నామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. కొద్దిగా నిధుల వెసులుబాటు అయిన తర్వాత ముఖ్యమంత్రి గారు నాకు తప్పక స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఇస్తా అన్నారు. ఇచ్చిన తర్వాత నేను తప్పకుండా కూడా ఆ నిధులతో కొంచెం ఆ ఏరియా సాఫ్ చేసేది అనుకుంటా. ఒక 20-30 ఎకరాలు సాఫ్ చేస్తే అన్ని వర్గాలకు మన టిఆర్ నగర్ దగ్గర రోడ్డు దగ్గరనే ఉంది, అది చేసుకుందామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి అదేవిధంగా నేను అధికారులను కోరుతా ఉన్నా, ఫ్లెక్సీ ఎప్పుడైనా పెట్టినప్పుడు మిత్రులు రమణ గారు కూడా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ, ఎట్లయితే జీవన్ రెడ్డి గారు ఏ సైజులు ఉంటుందో మిత్రులు రమణ గారి ఫోటో కూడా అదే సైజులో, ఎందుకంటే స్థానికులు తప్పకుండా పెట్టాల్సిందిగా ఈ సందర్భంగా నేను సూచన చేస్తా ఉన్నా, తెలియజేస్తా ఉన్నా. Thank you very much.
శ్రీ ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఉద్యమం లోపల ఆ రోజు మలి దశలో తెలంగాణ ఉద్యమం నడుస్తున్న సందర్భంలో మరి ఈ రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలంటే ఆ ఉద్యమం చేసేటువంటి ఏ పార్టీ కానీ ఏ నాయకత్వాన్ని కానీ అండగా ఉండాలని చెప్పి ఆయనకున్నటువంటి ఆస్తిని, ఆయనకున్నటువంటి జల సౌదాకు సంబంధించిన ఇల్లును కూడా ఆ రోజు ఉద్యమకారుడిగా చెప్తున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు ఆయన. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మన ప్రాంత ప్రజల యొక్క బతుకులు మేలు జరుగుతాయి, మన నీళ్లు మనకు వస్తాయి, మన అన్ని విధాలా మనకు మేలు జరుగుతాయనే ఆలోచనతో ఎవరు ఏం చేసినా కూడా తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసిన వాళ్ళందరికీ కూడా అండగా ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి కొండ లక్ష్మణ్ బాపూజీ గారు ఆ రోజు శ్రీ మహాత్మా గాంధీ గారి యొక్క అడుగుజాడలు నడిచినట్టు మహనీయుడు వారు. వారు ఇప్పుడే మా సోదరుమని చెప్పినట్టు 90 సంవత్సరాల పైచిలుకున్నటువంటి వయసులో భారత రాజధాని జంతర్ మంతర్ దగ్గర ఆయన నిరాహార దీక్ష చేసినటువంటి సందర్భం కానీ, ఏదైతే తెలంగాణ అంశం లోపట వారు అనేక సందర్భం లోపట అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రిని ఎదిరించి మా ప్రాంతానికి సంబంధించిన నిధులు కానీ మా సామాజిక నిధులు కానీ మీకు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి ఒక విధంగా పోరాటం చేస్తూ, ఒక విధంగా తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేస్తున్నటువంటి అప్పుడు ఉద్యమంలో పోరాటం చేసిన ప్రతి ఒక్క నాయకులకు అండగా ఉన్నటువంటి మహోన్నతమైన నాయకుడు. మరి ఈరోజు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మీ అందరికీ తెలుసు. ఈరోజు నిన్న మేము ధర్మపురి నియోజకవర్గంలో సుద్దపల్లి గ్రామంలో కొండ లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహం ఆవిష్కరించడం జరిగింది. నేను కానీ పెద్ద జీవన్ రెడ్డి గారు కానీ అక్కడ ఉన్నటువంటి జిల్లాకు సంబంధించిన మా పద్మశాలి సంఘ పెద్దలందరూ కూడా ఒకటి మనవి చేయడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తెలంగాణ రాష్ట్రానికి ఒక గాంధీ అనే ఒక గొప్ప పదాన్ని వారికి ఇవ్వాలి. ఈ ఆచార్య లక్ష్మణ్ కొండా లక్ష్మణ్ బాపూజీకి తెలంగాణ గాంధీ అనే నామకరణం వచ్చే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి కోరడం జరిగింది. ఖచ్చితంగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి ధర్మపురి శాసనసభ్యుడిగా, ఈ ప్రభుత్వ జిల్లాకు సంబంధించిన గవర్నమెంట్ విప్పుగా మా పద్మశాలి సంఘం సంబంధించినటువంటి మా కుల బాంధవుల యొక్క మనసులో ఉన్నటువంటి ఏదైతే గొప్ప నాయకుడు స్మరించుకునే విధంగా ఈరోజు మా యొక్క గొప్ప స్ఫూర్తిదాత ఉన్నటువంటి పద్మశాలీలు అంటే నీతి, న్యాయం, ధర్మంగా ఎవరి మనసును ఉపయోగకుండా అందరితో కలిసినటువంటి వర్గం ఉన్నట్టు పెద్దలు కానీ మా సోదరుమణులు కానీ మరి వారికి స్ఫూర్తిదాత ఉన్నటువంటి ఈ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజలకు కానీ యావత్ ప్రజానికానికి కానీ ఒక స్ఫూర్తిదాత కొండ లక్ష్మణ్ బాపూజీ గారు వారి ఆస్తులు, వారి జీవితాన్ని పరంగా పెట్టి తెలంగాణ కోసం, ఉద్యమం కోసం అన్ని విధాలా కూడా మనకు సాక్రిఫైస్ చేసినటువంటి నాయకుడు. మరి వారి నాయకుడు ఈరోజు వారి జయంతి సందర్భంగా మరి విప్పుగా మేమందరం అధికారపరంగా మా సంఘ పెద్దలను మరి మేము కోర్టులో అత్యవసరమైనటువంటి హియరింగ్ ఉంది కాబట్టి వారి అనుమతితోని మా పద్మశాలి సంఘం అనుమతితో ఈరోజు మీ పూల దండ వారికి ఆవిష్కరించడం జరిగింది.